చేయడం కోసం మీ దగ్గర ఒక చిన్న అబద్ధము, ఒక చిన్న అబద్ధాన్ని ఏ విధంగా మార్పు తీసుకొస్తే ఒక్క మాట చెప్పాలనుకున్నాను. తెలంగాణలో ఒక దళితుడు ఒక దళితుడు తను హోటల్ మేనేజ్మెంట్ చేసి ఆర్మూరు నిజామాబాద్కు బ్రతకడం కోసం పోయిండు. అక్కడ పోయిన తర్వాత ఆయన ఫస్ట్ ఈ కుల బాధను అనుభవిస్తూ ఉన్నాడు. దీన్ని ఏ విధంగానైనా ధ్వంసం చేయాలని చెప్పి అక్కడికి పోయి ఊరికి ఒక తోక తగిలించుకున్నాడు. ఒక తోక తగిలించుకున్నాడు. అబద్ధము, ఒక నూరు అబద్ధాలాడి ఒక పెళ్లి చేయమంటారు చూసిన సక్సెస్ కోసం. ఒక చిన్న అబద్ధంతో మన తరాన్ని నడిపించడం కోసం ఆయన చేసిన చిన్న ప్రయత్నం చెప్తున్నాను. ఏంటి, ఆయన అక్కడి నుంచి పోయి అక్కడికి పోతే ఆయన పేరు చెప్పుకోవడానికి ఉదాహరణకు విజయ్ అని చెప్పానంటే కలుషితం చేయడం కోసం విజయ్ రెడ్డి అని పెట్టుకొని ఆ హోటల్లో ఆయన పనిచేస్తుంటే ఆ వాళ్ళందరూ వచ్చి సపోర్ట్ చేసి ఆయనకు ఒక కోటి రూపాయలు పెట్టుబడి పెట్టి ఆయనకు ఒక రెస్టారెంట్ పెట్టి ఆయన ప్రోత్సహిస్తుంటే అది ఏమీ లేకుండా పోయిన ఆ ఒక కులం మారలేదు ఆయనకు. కానీ జస్ట్ ఒక అబద్ధం, తన పక్కకు ఒక రెడ్డి, ఇక్కడ నాయుడు అంటే నాయుడు, ఇంకేదంటే మీ ఇష్టం ఏదైనా కానీ కలుషితం చేయాలి. ఆయన అక్కడికి పోయిన తర్వాత ఆయన ఆ పేరుతోటి కనీసం ఒక ముప్పై నలభై కోట్ల ఆస్తిని సంపాదించాడు. తరువాత ఒక రెడ్డి అమ్మాయి తనను ఇష్టపడి పీకల ఆయన లేకుంటే నేను లేను అని వచ్చేసరికి వాళ్ళు పెళ్లి ఒప్పుకున్నారు. కానీ నీ పేరేం పేరు? విజయ్ కుమార్ రెడ్డి. పలానా ఇంటి పేరేంటిది? వేగూరి అనగానే ఎక్కడుంటారు, ఏ ఊరు అంటే పలానా ఊరు అని వెంటనే ఆ పలానా ఊరు పేరు చెప్పగానే అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఈయనది ఏ కులము, కులాన్ని ఆరాధించింది. వెంటనే ఆయన పలానా దళితుడని తెలిసి తెలిసినా కూడా అమ్మాయి వాడు లేకుంటే చచ్చిపోయేటట్టున్నది అని ఒక ఒకటి అంటే మంచి జరగవచ్చు, చెడు జరగవచ్చు. కానీ ఇక్కడ ఏం మంచి జరిగింది అని అంటే వాళ్ళ తల్లిదండ్రులు వాడికి ఈయను అని, కానీ వాళ్ళ మేనమామ కొంచెం అడ్వాన్స్గా ఆలోచించి వాడు ఇరవై ముప్పై కోట్ల ఆస్తిపరుడు, వాడు ఇక్కడ పైగా రెడ్డిగా ఉన్నాడు, వానికి ఇస్తే మన పిల్ల బాగుపడుతుంది అని చెప్పి వానికి ఇచ్చి పెళ్లి చేశారు. ఒక అబద్ధం ఇక్కడ కలుషితం చేయడానికి నీ కులము సర్టిఫికెట్లు, నీ కులం వీడికి వచ్చి నేను ఉదాహరణకు మీకు ఒక అద్భుతమైంది ఏంటంటే నేను అన్నను కూడా కన్ఫ్యూజ్ చేయాలనుకున్నాను, కన్ఫ్యూజ్ చేశాను. వీడికి వచ్చి కన్ఫ్యూజ్ చేస్తాం బాబు, ఏది కాన్షీరామ్ అన్నాడు మన వాళ్ళను కన్ఫ్యూజ్ చేయండి, ఎదుటి కన్ఫ్యూజ్ చేయండి. ఓకే, ఇక్కడ మనము ఎదుటి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడం కోసం చిన్న అబద్ధం ఆడాము. మేము ఒంటేరు రమేష్ రెడ్డి అని చెప్పి ఒక దళితుడికి రెడ్డి తోక తగిలిస్తే వచ్చుడు రాగానే మన మన వాళ్ళు గౌరవించే విధానం ఏ విధంగా ఉంది? ఫస్ట్ కావాల్సింది మనకు గౌరవం. ఆ గౌరవం కోసం మనం ఏదైనా చేద్దాము. ఎన్ని రోజులు అగౌరవపడుతూ అంటరానితనాన్ని అనుభవించాము. చిన్న ప్రయత్నం, ఇది మంచి అనుకోని చెడు అనుకోని మేము మంచి అని మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయం నెరవేరడం కోసం ఒక ప్రయత్నం చేస్తాను. కనుక ఇక్కడ మీ అందరికీ రమేష్ రెడ్డిగా పరిచయమైన మన అన్న, ఆయన కూడా దళిత ఆఫీసర్.
Okay, thank you.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం దేవేంద్ర గారు. Thank you brother.